అరే చెల్లె, నాకు ఒక ఆలోచన వచ్చింది ఇట్లారా.
ఆ, ఏంటిదన్నయ్య?
అరే అంజిగాడు కోళ్ళ ఫామ్ పెట్టి మంచిగా డెవలప్ అయిండ్రా, నేను కూడా పెడదాం అనుకుంటాను.
అన్న కోళ్ళ ఫారం అంటే మరి మన దగ్గర అంత పైసలు లేవు గారా.
అదేరా, వదిన తెచ్చిన కట్నం ఉంది కదా, ఆ కట్నంతో కోళ్ళ ఫామ్ పెట్టి ఆ వచ్చిన లాభంతో నీ పెళ్లి కూడా చేద్దాం అనుకుంటానరా.
అన్నయ్య అది వదినకొచ్చిన కట్నం నాకు పెళ్ళంటే అన్నయ్య ఒకరి కట్నంతో నాకెందుకు పెళ్ళన్నయ్య? అయినా నేను జాబ్ తెచ్చుకుంటా, నేను సంపాదించిన పైసలతో నాకు పెళ్లి చేసావు అన్నయ్య.
పెళ్లి చేయాల్సిన బాధ్యత నాదిరా, అయినా వదిన నా మాట కాదనేది. సరే వదిన అడుగుతా నేను. అనే నీకు కట్నం డబ్బులు వచ్చినాయి కదా, వాటితోటి కోళ్ళ ఫామ్ పెడదాం అనుకుంటాను, ఏమంటావు మరి?
ఏంటిది అనేది? నా కట్నం పైసలతోని కొల్లపరం పెట్టి వచ్చిన లాభంతో చెల్ల పెళ్లి చేద్దామని చెప్తున్నావా? ఇన్నా అన్నిన్నా, అయినా తన పెళ్లి కోసం నా కట్నం పైసలు అడుగుడేంది? ఆమె చదువుతాందిగా పెద్ద పెద్ద చదువులు ప్రైవేట్ కాలేజ్లా, తన పెళ్లి కోసం తను సంపాదించుకోదా? నా కట్నం పైసలతోని ఏదైనా వ్యాపారం పెడదామన్నా బిజినెస్ పెడదామన్నా నేను ఇత్తా, కానీ నీ చెల్లె పెళ్లికి మాత్రం నేను ఇయ్య.
ఆగే చెల్లింటది, కొంచెం మెల్లగా మాట్లాడు.
నీ చెల్లింటే నాకేంది?
మా చెల్లింటే బాధపడుతుంది. సరే నువ్వు ఏ పోతే ఏ పోయితే, నేను బయట ఎవరన్నా నడుపుకుంటా.